నల్గొండ పట్టణంలో గణేష్ నిమజ్జన శోభాయాత్రకు అన్ని ఏర్పాట్లు చేశామని నల్గొండ నగర గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షుడు కర్నాటి యాదగిరి తెలిపారు. పట్టణంలో ప్రతిష్ఠించిన అన్ని విగ్రహాలు కూడా శుక్రవారం రోజే నిమజ్జనం చేసేలా ఏర్పాట్లు చేశామని చెప్పారు. గణేష్ మండపాలను ఉత్తమంగా నిర్వహించిన నిర్వాహకులకు నల్గొండ నగర గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రగ్రహణం వస్తున్నందున శుక్రవారం రోజే నిమజ్జనాలను పూర్తి చేయాలని తెలిపారు. విగ్రహాలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా రోడ్లపై అడ్డుగా ఉన్న చెట్ల కొమ్మలు, విద్యుత్ తీగలను తొలగించడం జరిగిందని చెప్పారు. అధికారులతో సమన్వయం చేసుకుంటూ నిమజ్జనోత్సవ శోభాయాత్రను ప్రశాంతంగా జరిగేలా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పారు. ఈ కార్యక్రమంలో నల్గొండ నగర గణేష్ ఉత్సవ సమితి కార్యదర్శి కట్ట సూర్య సంపత్, కోశాధికారి ప్రదీప్, గుండ్ల అంజిరెడ్డి, జగిని శరత్ బాబు, మామిడి శ్రవణ్, దుగ్యాల క్రాంతి, కురిమిల్ల రాంప్రసాద్, జనార్దన్, హరిరాం, రవి, రమేష్ రాథోడ్, ఎంవి రమేష్, మారేపల్లి వెంకటయ్య, మిరియాల స్వామి, కార్యాలయ కార్యదర్శి నరసింహ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 9వ రోజు గణేష్ ఉత్సవ సమితి నల్లగొండ నగరానికి సంబంధించినటువంటి శోభయాత్రకు సంబంధించి అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రేపు 9 గంటలకు పూజా కార్యక్రమం మొదలై మొత్తం టోటల్గా ఉన్నటువంటి 500 విగ్రహాలు కూడా అన్ని నిమజ్జనానికి రేపే ఏర్పాటు చేసినాం. అన్నీ కూడా రేపే నిమజ్జనం చేయాలి. ఎందుకంటే నెక్స్ట్ చంద్రగ్రహణం వస్తుంది కాబట్టి తర్వాత చేయవద్దని శాస్త్రులు చెప్తున్నారు. అందువల్ల నల్గొండ నగరంలో రోడ్లు కానీ, మన వాటర్ ఫెసిలిటీ కానీ, తర్వాత చెట్లు కానీ, కరెంటు వైర్లు కానీ అన్నీ కూడా తొలగించడం జరిగింది. భారీ విగ్రహాలకు కూడా శోభయాత్రకు ఎలాంటి ఇబ్బంది లేదు. అందువల్ల అధికారులతో సమన్వయం చేస్తూ నల్గొండ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. 10 ఫీట్ల విగ్రహాల వరకు వల్లభరావు చెరువులో చేయాలని, తర్వాత ఆ భారీ విగ్రహాలు ఏవైతే ఉన్నాయో 14th మైల్లో చేయాలనేటువంటి తీర్మానం చేయడం జరిగింది. అందువల్ల ప్రజలందరూ కూడా, హిందూ భక్తులందరూ కూడా భారీ విగ్రహాలన్నీ కూడా 14th మైలు అక్కడ నిమజ్జనం చేయాలని, ఆ 10 ఫీట్లు 10 ఫీట్ల లోపు ఉన్నటువంటి విగ్రహాలన్నీ కూడా వల్లభరావు చెరువులో నిమజ్జనం చేయాలని భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నాను. రేపు జరగబోయే శోభయాత్రలో హిందూ బంధువులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ శోభయాత్రను విజయవంతం చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
నల్గొండ పట్టణ ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు. రేపు స్వామివారికి 9 నవరాత్రులు పూజలు అందుకొని రేపు 10వ రోజు నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి నల్గొండ పట్టణ ప్రజలందరూ ఆయా మండపాల దగ్గర కమిటీ సభ్యులందరూ కూడా ఉదయం 9 గంటలకే నిమజ్జన కార్యక్రమాన్ని ప్రారంభించాలి. తొందరగా మనం నిమజ్జనం చేసుకుంటే తొందరగా పూర్తవుతుంది. ఎందుకంటే అక్కడ మేము అధికారులతోటి సమన్వయం చేసుకొని నిమజ్జనం ఏర్పాట్లు అన్ని పూర్తి చేసిన అధికారులతోటి అక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం చూసుకోవడం జరిగింది. కాబట్టి కమిటీ సభ్యులందరూ కూడా తమ యొక్క విగ్రహాలని తొందరగా నిమజ్జనం చేసి నైట్ అవర్స్ కాకుండా ఎర్లీగా చేయాలి. రెండోది ఏంటంటే మీ యొక్క వాహనదారులకు సంబంధించి ట్రాక్టర్లకు సంబంధించిన డ్రైవర్లను కొంచెం మంచిగా అనుభవం ఉన్న వాళ్ళని పెట్టుకోండి. పిల్లల్ని ఎవరిని కూడా పైన స్వామివారి దగ్గర పైన ట్రాక్టర్ పైన ఉన్న వాళ్ళకి ఎక్కియొద్దు. రెండోది ఏంటంటే డ్రైవర్ని పర్ఫెక్ట్ పర్సన్ పెట్టుకొని వెహికల్ కూడా కండిషన్ ఉండాలి. కాబట్టి 9వ రోజే అన్ని విగ్రహాలు సీరియల్గా వచ్చేటట్టు ప్లాన్ చేయాలి. కాబట్టి దీనికి మన మండప నిర్వాహకులు అందరూ కూడా మా ఉత్సవ సమితికి సహకరించి మన ప్రభుత్వం వాళ్ళు మనకు అన్ని విధాల ఏర్పాట్లు చేసింది కాబట్టి వారి యొక్క సేవలను కూడా మనం అందరం సద్వినియోగం చేసుకుందాం.
ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈరోజు బహుమతి కార్యక్రమం అనేది ఇవ్వడం ఏంటంటే దాని కారణం వాళ్ళు తీసుకున్న నీట్నెస్, అంటే చాలా నీట్నెస్గా ఉంచుకున్న వాటికి, డెకరేషన్ బాగా చేసుకున్న వాటికి, మట్టి వినాయకులకి వాటికి బాగా కేర్ తీసుకుని ఉత్సవ సమితి తిరిగి తిరిగి దగ్గర దగ్గర ఈ 9 రోజులు మేము తిరిగి సెలెక్ట్ చేసుకుని ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మీరు ఉత్సవ సమితితోటి ప్రతి ఒక్క వినాయక మండపం కనుక కోఆర్డినేషన్ చేసుకోగలిగితే ఇంకా మనం అద్భుతంగా కార్యక్రమాలు చేసుకోగలుగుతాం. ఈ విషయాన్ని గ్రహించుకుని అందరూ ఉత్సవ సమితితో కోఆర్డినేషన్ తోటి ఉండి విగ్రహాలు మండప నిర్వాహకులు కనుక ఉండగలిగితే ఇంకా కార్యక్రమాలు మంచిగా చేయగలుగుతాం. గవర్నమెంట్ నుంచి ఎలాంటి వసతులు కావాలన్నా కూడా ఉత్సవ సమితి నుంచి మేము గవర్నమెంట్ నుంచి కావాల్సిన మీ అందరికీ పోరాడన మీకు ఇవ్వగలగడానికి అవకాశం ఉంటుంది.